Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. వ్యక్తిగత శుభ్రతతో పాటు పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవడం అందరి బాధ్యత అని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు. శనివారం జొన్నవాడలో స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివాస్ కార్యక్రమంలో ఆమె పాల్గొని అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రధాని నరేంద్ర మోదీ, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఎంతో ప్రతిష్టాత్మకంగా స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివాస్ కార్యక్రమాన్ని చేపట్టారు అన్నారు. ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో భాగస్వాములు కావాలన్నారు. గ్రామాలలో నాయకులు ఈ కార్యక్రమంపై అవగాహన కల్పించి గ్రామాలు పరిశుభ్రంగా ఉండే విధంగా పర్యవేక్షించాలి అని తెలిపారు. ఆలయానికి విచ్చేసే భక్తులు పరిసరాల పరిశుభ్రతను తమ బాధ్యతగా భావించాలన్నారు. పరిశుభ్రంగా ఉన్న చోట దైవత్వం ఉంటుందని తెలిపారు.
ఈవో చెప్పారని వేయబాకండి, సరేనా? గుడిలో పనిచేసే వాళ్ళకంటూ ఒక పవిత్రత ఉండాలి, అలాంటి వాళ్ళని పెట్టుకోండి. ఇలాంటి వాళ్ళు జీతాలు ఇవ్వకపోయినా కూడా పనిచేసే వాళ్ళని, అలాంటి వాళ్ళని ఎంచుకోండి, సరేనా?
సౌభాగ్యమస్యై దత్వా యాధాస్తు విపరేతన దీర్ఘ సౌమంగళ్యాభివృద్ధిరస్తు కామాక్షిదేవి కరుణాకటాక్ష ప్రసాద ఫలసిద్ధిరస్తు.
వాళ్ళలో ఒక చిన్న పూజ అంటే ఏమంటారు, వయసులో చిన్న పూజారిని పెట్టండి. ఆయనైతే అక్కడ ఏ కొజామునైనా పోయి తెచ్చుకునేటట్టు ఉంటుంది. నీళ్లు తెచ్చుకొని మళ్ళీ లాక్ చేయండి. ఆ మెట్లలో లైట్ పెట్టండి. లైట్ ఉందా? సరే, మెట్లు క్లీన్ చేయించండి.
శతమితి శతం దీర్ఘమాయుః ఆయుర్దాగ్నే హవిషో జుషాణ కృతప్రతీకో కృతయో నిరేధి కృతం.
అక్క కిందకు పెట్టు.
పాటిద్దాం, పాటిద్దాం.
ఏం మిత్రమేనా? రన్నింగ్ లోడ్ వచ్చేసింది.
ఈరోజు ఇక్కడ స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో జొన్నవాడ గ్రామంలో సాక్షాత్తు కామాక్షి అమ్మవారి దేవస్థానం ముందర ఈ కార్యక్రమం చేయబోతున్నాం. అందులో భాగంగా ఈరోజు స్వచ్ఛ ఆంధ్ర ప్రతిజ్ఞ మనం అందరం చేసుకుంటున్నాం. నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందు అడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా పరిసరాలు మరియు నివాసాల ద్వారా ఉత్పన్నమయ్యే వ్యర్థాలను వనరులుగా ఉపయోగిస్తూ స్వయం ఉపాధి మరియు వాణిజ్య అవకాశాలు వంటి అంశాలపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేట్లుగా నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
రావాలి, తర్వాత మన ఇంటి చుట్టుపక్కల ఉండాలి, అలాగే మన ఊరితో రావాలి, మన రోడ్లకి రావాలి. ఇలా ఒకటొకటి వస్తూ పోతే ప్రతి ఒక్క పౌరుడు ఇందులో భాగస్వామ్యం తీసుకుంటే ఎక్కడా కూడా చెత్త అనేది కనపడకుండా ఈ స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ అనే కార్యక్రమానికి ఏదైతే ఉద్దేశంతో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రూపకల్పన చేశారో, అలాగే మన ప్రధానమంత్రి గారు ఏదైతే ఈ స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దీని గురించి దివస్ గురించి మాట్లాడుతున్నారో అవన్నీ మనం సక్రమంగా చేసిన వాళ్ళు అవుతాం. మనల్ని చూసి రాబోయే రోజుల్లో ఒక ఇంటి పెద్ద ఇల్లు శుభ్రంగా పెట్టుకుంటే ఆ ఇంట్లో పిల్లలు ఎలా శుభ్రత పాటించి శుభ్రంగా పెట్టుకుంటారో, అలాగే ఒక నాయకుడు ఊరిని తన పరిసర ప్రాంతాలని శుభ్రంగా పెట్టుకుంటే ఊర్లో ఉన్న జనం కూడా దాన్ని పాటిస్తారని చెప్పి నేను అనుకుంటున్నాను.